ప్రజెంట్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ 9 o'clock అయితే అవుతుంది. రైడ్ అయితే ఆఫ్ చేసుకున్నా. ఇంకా స్టార్ట్ చేసింది కూడా 9 o'clockకి. ఎందుకు ఆఫ్ చేసుకున్నా అంటే ఈరోజు 3 అవర్స్లోనే GoPro పాడైపోయింది. బైక్ చేయాలన్న ఇంట్రెస్ట్ ఇది మొత్తం దొబ్బింది. ఎందుకంటే యాక్చువల్లీ GoPro on అవ్వట్లేదు, పిచ్చి లేచిపోతుంది. ఛార్జింగ్ అయిపోయిందా, GoPro పాడైపోయిందా అర్థం కావట్లేదు. సో ప్రజెంట్ రైడ్ అన్ని ఆఫ్ చేసేసుకుని, నా హెల్మెట్ ఆల్రెడీ మీరు చూసి ఉంటారు కదా, ఇదే హెల్మెట్. అండ్ బ్యాగ్ క్యారీ చేస్తా, ట్యాంక్ బ్యాగ్. ఎన్నిసార్లు ఆన్ చేసిన ఆన్ అవ్వట్లేదు. ఇది వచ్చేసి ఇక దొబ్బినట్టుంది. ఇంటికి వెళ్ళి ఛార్జింగ్ పెట్టాలా లేకపోతే GoPro replace చేయాలా? సో GoPro దొబ్బితే మాత్రం మళ్ళీ ఇంకొక 30,000 బొక్క. అండ్ GoPro replace అయితే మాత్రం ఓకే, ఇంకా వారంటీలోనే ఉంది, ఇంకా 2 years అవ్వలేదు కాబట్టి. Indian warranty 1 year, international warranty 1 year, మొత్తం 2 years కాబట్టి వారంటీ ఇంకా వ్యాలిడ్లోనే ఉంది. రీప్లేస్ చేస్తారు నాకు తెలిసినంత వరకు. లేదు ఏమైనా డ్యామేజ్ అయింది రిపేర్ చేయాలంటే మాత్రం 10,000 కట్టాల్సిందే న్యూ GoPro కావాలంటే. ఆల్రెడీ ఇది రీప్లేస్ చేసిన GoProనే, కొత్త GoPro ఇది. నేను ఒకసారి నా ఫస్ట్ GoPro పాడైపోయింది, రీప్లేస్ చేశాను. ఇది ఏం చేయలేము, ఇక ఇంటికెళ్ళి చెక్ చేయాల్సిందే. ఈరోజు ఎర్నింగ్ వచ్చేసి జస్ట్ 300 ఏమో అయింది.